హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి ఎవరైతే మాకు లో కాస్ట్లో ఒక పెద్ద ల్యాండ్ కావాలి, ఇన్వెస్ట్మెంట్ పరంగా మిడిల్ క్లాస్ బడ్జెట్ మాది అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. 29 సెంట్ల ల్యాండు కేవలం 36 లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. 33 అడుగుల రోడ్డు పడమర ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట ఇది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి చిలకలూరిపేట ఏదైతే పురుషోత్తపట్నం ఉందో ఈ పురుషోత్తపట్నం ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. చుట్టుపక్కల ఉండే ఏరియాలు చూసుకుంటే కనుక పసుమర్రు రూరల్, ఎడ్లపాడు, గణపవరం, కావూరు, బొప్పూడి. సో ఈ విధంగా వీటన్నిటికీ మధ్యలో ఉండే పురుషోత్తపట్నం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన 29 సెంట్ల ల్యాండ్ అండి ఇది. సో ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా మేము తెలుసుకున్న వివరం ప్రకారంగా సుమారుగా 50 లక్షల రూపాయల పైన ఉండే ఈ ప్రాపర్టీ అనేది మనకి కేవలం 36 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మిగతా వివరాల కోసం తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ మీకు బడ్జెట్ పరంగా, ఇన్వెస్ట్మెంట్ పరంగా కావాలన్నా, లేదా రెంట్ ప్రాపర్టీ కావాలన్నా, కమర్షియల్ కావాలన్నా, లేదా ఓపెన్ ల్యాండ్స్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, secured loan, unsecured loan, so ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.